హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఒక ఐదారు రకాలైతే చూద్దామండి ఈరోజు. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి, డీలక్స్ మిర్చి, మంచి నాణ్యమైన మిర్చి. ధర చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. మార్కెట్ తేజ మార్కెట్ అయితే ప్రస్తుతానికైతే బాగానే ఉంది. అటు మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ బాగుంది తేజ చూసుకుంటే. డీడీ అండి, కర్నూలు డీడీ. ఈ సంవత్సరం కాయలు రెండు వేల ఇరవై నాలుగు స్టాకులు అండి. క్వాలిటీ ప్రకారంగా ఈ డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీడీ కర్నూలు, డీడీ మిర్చి, కర్నూలు మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేలు జరిగింది. ఆర్మూర్ అండి, మీరు చూస్తుంది రకం వచ్చేసి మిర్చి రకం ఆర్మూర్ రకం. క్వాలిటీ ప్రకారంగా ఈ మిర్చి కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చి అనండి. కాకపోతే అక్కడక్కడ లైట్గా కొంచెం తలపరగా ఉంటుంది. ధర చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూస్తే పన్నెండు వేల ఐదు వందలు జరిగింది. మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ మీడియం మిర్చి. మీడియం అంటే సైజు తక్కువ, రంగు కూడా అంటే ఒక యూనిఫామ్ ఉండదండి. రంగు కూడా కొంత తలపరగా ఉన్నట్టు ఉంది. మీరు చూస్తే అర్థమవుతుంది, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ధర చూసుకుంటే పదివేల రూపాయలు అమ్మకం జరిగిందండి మీడియం మిర్చి. క్వాలిటీ ప్రకారంగా మార్కెట్ అయితే పదివేలు అయితే ఇవాళ జరిగింది నెంబర్ ఫైవ్. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి double five three one Syngenta. Sales ప్రకారంగా బాగానే ఉంటుందండి. క్వాలిటీ ఉంటే బాగానే ఉంటున్నాయి సింజెంటా బ్యాడ్గి కొన్ని రకాలు, ఐదారు రకాలు. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. ఇక్కడ కూడా మీరు తలపర క్లియర్గా చూడొచ్చండి. అక్కడక్కడ కొద్దిగా మచ్చకాయలు ఉంటాయి. డీలక్స్ అయితే పదమూడు వేలు పైన జరుగుతుంది, కానీ అంత డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో పెడతలేదు. చూసుకుంటే ఈ మీరు చూస్తున్న రకం సింజెంటా జరిగింది. త్రీ ఫోర్ వన్ అండి. క్వాలిటీ చూడండి, చెమక్క ఎట్లుందో, మంచి రంగు, సైజు, క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉందండి. త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి అండి. అంటే మంచి నాణ్యమైన మిర్చి, బ్రహ్మాండంగా ఉంది అని అంటాం. పదహారు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి.
ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ తగ్గ ధర జరుగుతుంది. క్లాసిక్ అండి. మీరు చూస్తుంది సైజు తక్కువైన రంగు ఉంది. మీరు గమనించినట్టయితే సైజు తగ్గిన రంగు బాగుంది. బెస్ట్ క్వాలిటీ కింద ఈరోజు మార్కెట్లో పన్నెండు వేలు నుంచి జరుగుతున్నాయి మార్కెట్లో. ఇవైతే పొద్దున పన్నెండు వేలు జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా ఇవ్వండి. రైతుల కోసం ఒక ఆరేడు రకాలు వీడియోలు తీసి వీడియోల ద్వారా తెలియజేస్తున్నాను.